శరీరం ఖలు ధర్మ సాధనం. ఈ యొక్క ఆరోగ్యవంతమైనటువంటి శరీరం ఉన్నప్పుడే ఈ శరీరం ద్వారా ఎన్నో రకాల కార్యక్రమాలను చేయవచ్చు. ఈ శరీరమే లేకపోతే, ఆ శరీరమే ఆరోగ్యంగా లేకపోతే మనం వేటిలో భాగం స్వీకరించలేము. ప్రతిరోజు ప్రస్తుతం మనం వాడుతున్నటువంటి ఒక చిన్న పరికరం సెల్ ఫోన్కి లేవగానే ఛార్జింగ్ ఉందా లేదా అని చూసుకొని ఎలాగైతే ఛార్జింగ్ పెట్టుకుంటామో, ఎందుకు ఛార్జింగ్ పెట్టుకోవాలి ఆ ఫోను? అది మనకు ఉపయోగపడాలంటే మనం దాన్ని ఛార్జింగ్ చేయాలి. నువ్వు నాకేమిస్తావు, నేను నీకేమిస్తా, అంతే. సెల్ ఫోన్ కూడా ఛార్జింగ్ పెడితేనే అది పనిచేస్తుంది. శరీరం కూడా మరి నువ్వు ఏం చేయకుండా పాపం పని చేయిస్తాను అని అంటే అది కరెక్ట్ కాదు కదా. అందుకని శరీరానికి ఏం చేయాలి? ప్రతిరోజు మనం ఆహారం ఒకటే కాదు, శక్తిని ఇవ్వాలి, ఎనర్జీని ఇవ్వాలి. ఈ ప్రకృతిలో ఉన్నటువంటి ఏదైతే పంచభూతాలు ఉన్నాయో వాటిని ముఖ్యంగా ప్రాణశక్తి, విశ్వశక్తిని మనం యోగా ద్వారా స్వీకరిస్తాం. అందులో ప్రాణాయామ ద్వారా ఈ యొక్క ప్రాణశక్తిని, తర్వాత రకరకాల ఆసనాల ద్వారా ఈ యొక్క భూమాత నుంచి, తర్వాత ఈ విశ్వం నుంచి విశ్వశక్తిని ధ్యానం ద్వారా కూడా స్వీకరిస్తాం. ప్రతిరోజు ఒక గంట సమయం, 24 గంటలు, 23 గంటలు మీవే, అంటే పనులకు సంబంధించి ఒక్క గంట మాత్రము తప్పకుండా ఛార్జింగ్ కోసము మనము ఒక గంట సమయాన్ని మాత్రం తప్పక తీయాల్సిందే. కరోనా సమయంలో మనం ఆరోగ్యం కోసం ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చామో మామూలు రోజుల్లో కూడా ఇవ్వాల్సిందే. ఎన్ని రోజులు ఇవ్వాలి ఆరోగ్యం మీద శ్రద్ధ అంటే, మనకు భగవంతుడు ప్రాణం ఎన్ని రోజులు ఇచ్చాడో ఇస్తాడో అన్ని రోజులు దాని మీద శ్రద్ధ పెట్టాల్సిందే. ఇన్ని నెల రోజులు యోగా చేస్తా సార్, లేదా 2 నెలలు వాకింగ్ పోతాను, 3 నెలలు, ఇది కాదు. మన శరీరం మీద మనకే ఫస్ట్ శ్రద్ధ. డాక్టర్లు కానీ, మందులు కానీ, ఇంకా ఎవరు కానీ మనకు ఏదైనా సమస్య వస్తే తగ్గించడానికి ప్రయత్నం చేస్తారు. కానీ యోగా ఎలాంటిది రాకుండానే చేస్తుంది. Prevention is better than cure. Yoga ద్వారా సమస్యను వస్తే తగ్గించవచ్చు, రాకుండా కూడా ముందుగానే చేసుకోవచ్చు. ఇది గొప్పతనం. మెడిసిన్లో అది లేదు, కానీ యోగాలో అది ఉంది. సమస్య రాకుండా కూడా ముందుగానే చేసుకోవచ్చు. ఒకవేళ సమస్య ఉంటే తగ్గించుకోవచ్చు.
రాకుండా చేసుకోవచ్చు, వచ్చినాక తగ్గించుకోవచ్చు. కాబట్టి అందరూ ప్రతిరోజు మన కోసం మనం, నా కోసం నేనేం చేస్తున్నా ప్రతిరోజు అని ప్రశ్న వేసుకోవాలి. ఒక గంట సమయం మన కోసం మనం తీసి ఒక అరగంట సేపు వ్యాయామం, ఒక 10-15 నిమిషాలు ప్రాణాయామము, తర్వాత ఒక 15 నిమిషాలు ధ్యానము, ఇలా 1 అవర్ సమయాన్ని కేటాయిస్తే మిగతా 23 గంటలు ఈ శరీరం మీకోసమే పనిచేస్తుంది. సరేనా? ఆ ప్రయత్నం చేద్దాం. నమస్కార స్థితి. ఓం.